అండి అందరికీ నమస్తే. వీటిని స్కిల్ బగ్స్ అంటారండి. ఇవి పులుసు పురుగులు అని కూడా అంటూ ఉంటారు. ఇవి మన గార్డెన్‌లో గులాబీ మొక్కకి, మందార మొక్కకి, అన్ని మొక్కలకి వస్తూ ఉంటాయండి. ఈ గులాబీ మొక్కల్లోనే ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయన్నమాట. నాకు మందార మొక్కకి కూడా ఎక్కువగా ఉన్నాయి. మారేడు మొక్కకి కూడా వచ్చేసాయి ఇవి. ఇవి కొన్ని మొక్కలకి ఫుల్‌గా ఉన్నా కానీ మనం కనిపెట్టలేము. ఎందుకంటే కాండం కలర్‌లోనే ఉంటాయన్నమాట. కాబట్టి వీటిని మనం తొందరగా గుర్తించలేము. కాండం కలర్‌లో ఉండటం వల్ల మనం గుర్తించలేము. ఆ తర్వాత మొక్క చనిపోయాక కూడా మనం చూడొచ్చు, చూడకపోనవచ్చు. కనిపించకుండా మొక్కని చంపేసేదే ఈ స్కిల్ బగ్స్ అనమాట. తెలుగులో పులుసు పురుగులు అని అంటారు. అది నాకు సరిగ్గా తెలియదు. ఇప్పుడు ఈ మారేడు మొక్కకి కూడా పట్టింది. ఆకులన్నీ కూడా చాలా డ్యామేజ్ అయిపోయినాయి. చాలా పొడుగున్నదనమాట. నేను ఈ కొమ్మను కూడా కట్ చేసేసాను. నేను చాలా పెస్టిసైడ్స్ అన్నీ చూసాను. ట్రై చేసినా కూడా దీనికి తగ్గలేదు. ఇంకా ఫంగిసైడ్‌ని ఒక పెయింట్ లాగా వేసేసాను అనమాట. అప్పుడు కాస్త కంట్రోల్ అయ్యింది. నేను ఎంతో సెర్చ్ చేశాను. సెర్చ్ చేసినా సరే నాకు దీనికి సొల్యూషన్ అనేది దొరకలేదు. నాకు చేతికొచ్చినవి, నాకు తెలిసినవి అన్నీ చేసేసాను అనమాట. కానీ ఈ మందార మొక్క కూడా నాకు చాలా వరకు డ్యామేజ్ అయిపోయింది. పెద్ద ఫ్లవర్స్ వచ్చేస్తాయి అనమాట. ఇది కనపడుతుందా అండి మీకు? నేను జూమ్ చేసి చూపిస్తున్నా చూడండి, అలా ఉంటాయన్నమాట. ఇలా చేయగా చేయగా నాకు ఒక్కటి మాత్రం సక్సెస్ అయ్యిందనమాట. అదేంటో మీ అందరికి కూడా షేర్ చేద్దాము. మందార మొక్క, గులాబీ మొక్క, ఏ మొక్కకైనా సరే ఇలాంటివి వచ్చేస్తూ ఉంటాయన్నమాట. ఇవి ఏంటంటే తొందరగా ఒక మొక్క నుంచి ఇంకొక మొక్కకి స్ప్రెడ్ అవ్వవు. కానీ మనం వాటిని నివారించకపోతే అది మొక్కని మాత్రం చంపేస్తుంది. ఈ చీమలు చూసారా? ఇలాగే చీమలు వస్తూ ఉంటాయన్నమాట. మీ మొక్క దగ్గర కానీ కుండీ దగ్గర కానీ చీమలు వస్తున్నాయి అంటే వెంటనే కొంచెం కేర్ తీసుకోండి. మందార మొక్కకే కాదండి, నాకు విరజాజి మొక్కకి కూడా చాలా అటాక్ అయిపోయినాయి. కానీ నేను అన్నిటినీ రిమూవ్ చేశాను. కానీ మారేడు మొక్కకి, ఈ మందార మొక్కకి మాత్రం నేను రిమూవ్ చేయలేకపోయాను. నేను చూసుకోలేదు, దానివల్ల ఇవి ఇలా అయిపోయినాయి అన్నమాట. నేను చూపిస్తున్న మొక్కకి అంత పెద్దగా ఏం కనపడటం లేదు, అదే కాండం కలర్లో కలిసిపోయినాయి. కానీ మొక్క మాత్రం చాలా డ్యామేజ్ అయిపోయింది అనమాట. నివారణ కోసం మనం ఒక పెస్టిసైడ్ని ప్రిపేర్ చేసుకుందాం. ప్రిపేర్ చేసుకోవడం చాలా ఈజీ అండి. నేను ఇక్కడ ఏదైనా యాంటీసెప్టిక్ లోషన్ తీసుకోవచ్చు. నేను ఇక్కడ డెటాల్ తీసుకున్నాను అనమాట. ఇంకోటి హెచ్ టూ ఓ టూ అంటే హైడ్రోజన్ పెరాక్సైడ్. ఇది మెడికల్ షాపుల్లో కూడా అమ్ముతారు. మినిమం ఒక ట్వంటీ రూపీస్ థర్టీ రూపీస్ మాత్రమే ఉంటుంది. ఇది మన మొక్కలకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ హైడ్రోజన్ పెరాక్సైడ్లో త్రీ పర్సెంట్ సిక్స్ పర్సెంట్ అలా ఉంటాయి. నేనైతే ఇక్కడ త్రీ పర్సెంట్ది తీసుకున్నాను అనమాట.
ఈ డెటాల్ని వన్ ఎంఎల్ తీసుకున్నారనుకోండి, ఈ హెచ్ టూ ఓ టూని ఫోర్ ఎంఎల్ తీసుకోండి. ఇక్కడ నేనేం చెప్పాలనుకుంటున్నానంటే డెటాల్ ఎంత తీసుకుంటే దానికి డబల్గా హెచ్ టూ ఓ టూని తీసుకోవాలన్నమాట. అలా ప్రిపేర్ చేసుకుని చూపిస్తా లోషను. ఇలా చిన్న బౌల్లో రెండింటిని వేసేసుకున్నాను. ఈ రెండింటిని బాగా కలిపేయండి. వేస్ట్ టూత్ బ్రష్ ఉంటుంది కదా, ఆ బ్రష్తో ఇలా కలిపేసుకోండి. ఎక్కడ ఈ స్కిల్ బగ్స్ ఉన్నాయో చూసుకొని అక్కడ ఇలా అప్లై చేస్తే కనుక అక్కడ తెల్లగా మీకు నురగలాగా వచ్చేస్తుంది అన్నమాట. కనిపిస్తుందా? అంటే నేను ఆల్రెడీ ఫంగిసైడ్ రాశాను కదా, అందుకని కొంచెం కనపట్టలేదు. కాకపోతే ఇవి చనిపోయినాయి. ఇక్కడ ఉన్నాయి కదా, ఇక్కడ రాసి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఇలా నురగ వచ్చిన చోట ఆ పురుగు అనేది ఉండదన్నమాట. అది వెంటనే కూడా క్లియర్ అయిపోతుంది అక్కడ మనకి. నేను వీడియో తీస్తూ చేస్తున్నాను కదా ఒక చేత్తో, అందుకని ఇలా కనబడుతుంది మీకు. ఇది హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుందన్నమాట. ఒక్కసారి మనం అప్లై చేస్తే చాలు, ఇక మన మొక్క బతికినట్టే. ఇక్కడ చిగుర్లు వచ్చేస్తాయి. నేను ఈ మొక్కలన్నిటికీ ఆకులు తీసేసి ఇది ఒక్కసారి పోస్తాను ఫ్రెండ్స్. నెక్స్ట్ మీకు షేర్ చేస్తాను ఇది ఎలా ఉన్నాయో పోయాయో అని. ఇప్పుడు మా మొక్కకి చూస్తున్నారు కదా, నేను ఒకసారి పుయ్యంగానే మొత్తం పైన కోటింగ్ అంతా పోయి ఎలా కనబడుతున్నాయో. ఇక్కడ ఒక చిన్న విషయం గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్, ఇది మీ మొక్కకి అటాక్ చేశాక ఎన్ని రోజులకి మీరు ఆ మొక్కకి ఇది రాశారు అనేది గుర్తుంచుకోండి. మొక్కలో జీవం ఉందా లేదా, లేకపోతే ఈ మొక్కని మొత్తం చంపేశాయా అవి అనేది చూసుకొని చేస్తే కనుక బాగుంటుంది. మొక్క పూర్తిగా ఎండిపోయాక మీరు ఏ కేర్ తీసుకున్నా సరే ఆ మొక్క అనేది బతకదు కదా. ఇంకా మనం క్లియర్ చేసే టైంకి మొక్కకి ఎంతవరకు ఎనర్జీ మిగిలి ఉంది అనేది కూడా ఇక్కడ పాయింట్ అనమాట. మొక్కకి ఎనర్జీ ఉండి శక్తి ఉంటే కనుక మనం ఇది రాయంగానే కనుక వెంటనే కోలుకుంటుంది మొక్క, మంచిగా చిగుర్లు వచ్చేస్తాయి. ఇది అటాక్ చేసి కొన్ని రోజులే అయితే కనుక మొక్క ఖచ్చితంగా అనేది బతుకుతుందనమాట. అదే ఎక్కువ రోజులు అయిపోయి దానిలో జీవం లేకపోతే మాత్రం మొక్క కోలుకోవడం కష్టమే. మీకు కనపడుతున్నాయా ఆ పురుగులు? అనుకోండి, నేను అది రాయబట్టి దాని కోటింగ్ అంతా వచ్చేసింది చూడండి. ఇహ ఆ మొ ఆ పురుగులన్నీ చనిపోయినట్టే అనమాట. మన ట్రీట్మెంట్ అనేది వర్క్ అవుతుంది, కానీ దానికి కానీ ఎనర్జీ లేకపోతే మొక్క అనేది కోలుకోవడం కష్టం అన్నమాట.
అది ఒక్కటి గమనించుకోండి. మొక్కలు హెల్తీగా ఉందా లేదా, ఎన్నాళ్ళు అయింది అటాక్ అయ్యి అనేది కూడా గమనించుకోండి. ఈ మారేడు మొక్కకి కూడా నేను ఈ పెస్టిసైడ్ ఇచ్చేటప్పటికి చాలా ఉంది. నేను పై కొమ్మ కూడా కట్ చేసేసాను. దానివల్ల నాకు ఇబ్బంది అయింది. మీకు ఇది ఎన్నాళ్ళు అయింది వచ్చి అనేది కూడా ఒకసారి గట్టిగా అబ్జర్వ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది మొక్క కలర్లో ఇలా కలిసిపోవటం వల్ల కూడా నాకు కనిపించలేదన్నమాట. అందుకనే నేను గమనించుకోలేకపోయాను. ఈ కొమ్మ ఎంతవరకు హెల్తీగా ఉందో అది ఉంచి అటాక్ చేసింది మొత్తాన్ని కూడా కట్ చేసేసాను. ఇంకా ఇవాళ ఈ ఆకులు ఇవన్నీ తీసేసి మొత్తం మొక్కకంతా కూడా పూసేస్తాను. నెక్స్ట్ నా మొక్క ఎలా ఉంటుంది అనేది కూడా మీకు చూపిస్తాను. ఈ ఆకులు చూసారా ఎలా అయిపోయినాయో, ఇవన్నీ కూడా చాలా డ్యామేజ్ అయిపోయినాయి నేను చూసేటప్పటికి. అలాగే మీ మొక్కలు కూడా డ్యామేజ్ అయిపోతాయని ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ ఇవి కనుక మీ చెట్టుకి ఉంటే కనుక వెంటనే ఇలా కేర్ తీసుకోండి. మన ఇంట్లో ఉండే వాటితోనే మనం చక్కగా వీటి నుంచి మన మొక్కల్ని కాపాడుకోవచ్చు అనమాట. ఈ చిన్న సింపుల్ చిట్కాతో మీరు కూడా మీ గార్డెన్లో మొక్కల్ని చక్కగా చూసుకుంటారనుకుంటున్నాను. వీలైతే ఒక లైక్ చేయండి. మీ మొక్కల్ని ఇలా చీమలు తిరుగుతున్నా ఇలాంటివి ఏమైనా ఉన్నా వెంటనే అబ్జర్వ్ చేసుకొని సింపుల్గా ఈ చిట్కాతో వాటిని రిమూవ్ చేసేసుకోండి. మన ఛానల్లో ఇలాంటి చిన్న చిన్న చిట్కాలతో బోల్డ్ అండ్ వీడియోస్ ఉన్నాయి ఫ్రెండ్స్. నచ్చితే కనుక లైక్ చేయండి, ఎవరికైనా అవసరం అనుకుంటే షేర్ చేయండి ఫ్రెండ్స్. Happy gardening.